ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూశారు. లాలాగూడలో ఇంట్లో అకస్మాత్తుగా పడిపోవడంతో కుటుంబ సభ్యులు వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అందెశ్రీ జనగాం దగ్గరున్న రేబర్తి అనే గ్రామంలో జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లయ్య. అందెశ్రీ జయ జయ హే తెలంగాణ గీతం రచించారు. ఈ ఏడాది జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా cm revanth చేతుల మీదుగా కోటి రూపాయల నగదు పురస్కారం అందుకున్నారు.
ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఇవాళ ఉదయం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. కాగా చదువుకు అక్షరానికి ఆమడ దూరంలో పెరిగిన తన సహజసిద్ధమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవిగా, తెలంగాణ రాష్ట్ర గేయ రచయితగా అందెశ్రీ ఎదిగిన తీరు ఒక అద్భుతమైన స్ఫూర్తిదాయక గాథ. వరంగల్ జిల్లా రేబర్తి అనే ఓ మారుమూల గ్రామంలో అనాథగా పెరిగిన ఆయన చిన్నతనంలో గొర్రెల కాపరిగా, పశువుల కాపరిగా తన జీవితాన్ని ప్రారంభించారు. అందెశ్రీ ఏ విధమైన ప్రాథమిక చదువు కూడా చదవలేదు. బడి మొహం కూడా చూడలేదు. ఆయనకు అక్షరం ముక్క కూడా రాదు. కానీ ఆయన బాల్యమంతా పల్లెటూరి ప్రకృతితో, పశువుల మందతోనే గడిచింది. పైరగాలిలో, పక్షుల గుంపులో, కొండవాగులో, మట్టి వాసనలో ఆయన మనసు కవిత్వం అల్లింది. ఆ ప్రకృతి అనుభవమే ఆయనకు గురువుగా, బడిగా మారింది. ఆయన పాటలు, కవిత్వం కేవలం పదాల కూర్పు కాదు. తెలంగాణ నేల ఆత్మను పలికించే సహజ సిద్ధమైన ఆశువు కవిత్వం. అందెశ్రీ తాపీ పని నేర్చుకోవడానికి నిజామాబాద్ వెళ్ళినప్పుడు శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజ్ ఆయన పాటలు విన్నారు. పశువుగా అద్భుతమైన కవిత్వం చెప్పే ఆయన ప్రతిభను గుర్తించి చేరదీసి ఆయన పేరును అందెశ్రీగా మార్చారు. ఇక్కడి నుంచే ఆయన జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. ఆ తర్వాత తన పాటల ద్వారా ప్రజల కష్టాలను, ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. అందెశ్రీ రాసిన మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు పాట ఎంతో మంది మనసులను కదిలించింది. అలాగే కొమ్మ చెక్కితే బొమ్మరా లాంటి అనేక జానపద విప్లవాత్మక గీతాలు తెలుగు సినిమా రంగంలో కూడా ఆయనకు గొప్ప గుర్తింపును తెచ్చాయి. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాత్ర మహోన్నతమైనది. ఆయన ధూమ్ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణ 10 జిల్లాల ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గీతాన్ని అందెశ్రీనే రచించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక రాష్ట్ర గేయంగా ప్రకటించింది. నిరక్షరాస్యుడైన అందెశ్రీ అపారమైన సాహిత్య సేవకు గుర్తింపుగా కాకతీయ విశ్వవిద్యాలయ ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఏనాడు బడికి వెళ్ళకపోయినా, అక్షరం ముక్క రాయకపోయినా అందెశ్రీ తెలంగాణ సాహిత్యానికి చుక్కనిగా నిలిచారు.